అందరికీ నమస్కారం. నా పేరు కిల్లు వెంకట రమేష్ నాయుడు, ఏపీ టూరిజం డైరెక్టర్ని. ఈరోజు మన జీమాడుగుల్లోని మండలంలోని గుర్రాయి అనే జలపాతాన్ని మేము మరియు మా పార్టీ పెద్దలు అలాగే గ్రామస్తులందరూ కలిసి సందర్శించడం జరిగింది. ఈ ప్రాంతం ఇదివరకు ఎప్పుడు కూడా ఈ ప్రాంతాన్ని ఇంత దగ్గరలో సరే మేము చూడలేకపోయాం. ఇది మా దురదృష్టం అనుకోవాలి. ఎందుకంటే ఈరోజు ఇంత అదృష్టం కల్పించినటువంటి మన గ్రామస్తులకు ముందుగా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మండల హెడ్ క్వార్టర్కి కూతవేటు దూరంలో, అంటే మహా అంటే ఒక ఐదు కిలోమీటర్ దూరంలోనే, మూడు కిలోమీటర్ల దూరంలోనే ఈ జలపాతం నిక్షేపమై ఉంది. ఎత్తైన కొండలు చుట్టుపక్కల, అలాగే చాలా పెద్ద పెద్ద చాపరాతులు, అలాగే లోతైనటువంటి జలపాతం, అలాగే ఎవరైతే పర్యాటకులు వస్తారో వాళ్ళ స్నానాలు ఇంచుమించుగాను ఒకేసారి ఒక ఐదు వందల మంది స్నానాలు చేయడానికి కూడా ఒక చాపరాతి మీద వాటర్ వెళ్తుంది. చాలా సుందరమైన ప్రాంతం ఇది. ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు పర్యాటకానికి ప్రథమ స్థానం ఇస్తున్నారు కాబట్టి, అలాగే పారిశ్రామిక హోదా కూడా కల్పించారు కాబట్టి ఖచ్చితంగా మేము శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ దృష్టిలో పెట్టి, అలాగే మా గౌరవ పిఓ గారిని మొన్న విలేజర్స్ కలవడం జరిగింది. రేపు దీపావళి అయిపోయిన తర్వాత బుధవారం నాడు విలేజర్స్ అందరితో కలిపి పిఓ గారిని కలవడం జరుగుతుంది. అలాగే గౌరవ కలెక్టర్ గారిని కలవడం జరుగుతుంది. ఈ ప్రాంతాన్ని ఖచ్చితంగా అభివృద్ధి చేయమని. అదృష్టం ఏమంటే ఊరు వరకు రోడ్ అయితే అయి ఉంది. అక్కడ నుండి మహా అంటే ఒక కిలోమీటర్ రోడ్డు గవర్నమెంట్ వాళ్ళు మాకు కల్పిస్తే మేము కూడా టూరిజం శాఖనికి, మా ఎండి గారికి, అలాగే మా డైరెక్టర్స్ గారికి, అలాగే మా చైర్మన్ అటువంటి నూకసాని బాలాజీ గారికి రేపు నాకు నెక్స్ట్ వీక్ బోర్డు మీటింగ్ ఉంటుంది. ఆ బోర్డు మీటింగ్లో ఇదివరకే నేను తెలియపరచడం జరిగింది, ఇక్కడ సుందరమైన ప్రాంతం ఉందని డెవలప్ చేయాలని. ఎప్పుడో అది మినిట్స్లో రాశారు కాబట్టి ఖచ్చితంగా ఈ దఫా వెళ్ళేసి నేను ఖచ్చితంగా నిధులైతే ఈ ప్రాంతానికి వెచ్చించమని చెప్పేసి మా ఎండి గారిని, మా చైర్మన్ గారిని, అలాగే మా డైరెక్టర్స్ గారికి సహకారం తీసుకొని ఖచ్చితంగా ఈ ప్రాంతాన్ని అటు మా టూరిజం శాఖ వారు మరియు ఇక్కడ లోకల్ టూరిజం చూసే కలెక్టర్ గారు కానీ అలాగే మన పిఓ గారు కానీ మేము దరఖాస్తులు పెట్టి రోడ్డు వేయించుకొని ఇక్కడ సకల సదుపాయాలు అంటే ఇక్కడ వచ్చిన పర్యాటకులకి మినిమం ఎక్కువ ఎక్కువ లేకపోయినా మొదటి సంవత్సరంలోని ఓ టాయిలెట్స్ రూపంలోనూ అలాగో ఒక నాలుగైదు షట్టర్లన్నా మాకు ఇప్పించేటట్టు మేము ఇది కోరినట్టు అప్లికేషన్ పెట్టుకుంటాం. ఖచ్చితంగా పిఓ గారు అయితే ఈ ప్రాంతాన్ని ఫోటోలు అయితే చూశారు, చాలా బాగుంది, ఈ ప్రాంతాన్ని ఎట్టి పరిస్థితుల్లో అభివృద్ధి చేస్తామని చెప్పేసి పిఓ గారు అన్నారు. అలాగే కలెక్టర్ సార్ గారు కూడా మేము రేపు బుధవారం కలిసి ఈ ప్రాంతాన్ని ఒకసారి సందర్శించమని చెప్పేసి పిఓ గారిని కలెక్టర్ గారిని చెప్పి ఖచ్చితంగా ఈ ప్రాంతాన్ని తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని నేను టూరిజం డైరెక్టర్ ఉన్నాను కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రాంతాన్ని మీద దృష్టి పెట్టి, ఇదే కాకుండా దారకొండ జలపాతం ఒకటి ఉంది, అలాగే ఇక్కడ సుజన్కోట సుజన్కోట ప్రాంతంలో మంచి ఐలాండ్స్ ఉన్నాయి. ఒక మూడు నాలుగు ప్రాంతాలు ఎంచుకొని చెప్పి మన ఏజెన్సీ ప్రాంతానికి సుందరమైన ప్రాంతానిగా అదే టూరిస్ట్ హబ్గా తయారు చేస్తారని చెప్పేసి మేము మా గౌరవ ముఖ్యమంత్రి గారికి విన్నవించుకొని ఖచ్చితంగా ఈ నాలుగు ఐదు ప్రాంతాలకి నిధులు తెప్పించి ఖచ్చితంగా మేము అభివృద్ధి చేస్తామని తెలియపరుస్తూ ఈ ఇంతటి సాధారణంగా నాకు ఆహ్వానించినటువంటి మా పెద్దలకి అలాగే గ్రామస్తులకి నమస్కారాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నాం.
మనకి పెద్దలు గౌరవనీయులు మరి అల్లుడు గారు మన డైరెక్టర్ గారికి, అలాగే మరి ఇక్కడ విచ్చేసిన పెద్దలు మరి జీ.మాడుగుల మండలం మరి అదే పంచాయతీ పెద్దలు మరి బాలయ్యదొర గారికి, మామగారికి, అలాగే పెద్దలు రాజు గారికి, మరి మన సలభం పంచాయతీ నుంచి మరి కొండపల్లి పిన్నయ్య గారికి, అలాగే మరి ఎంపీటీసీ గారు మన కుంభీర్ సింగ్ ఎంపీటీసీ గారు రామారావు గారికి, అలాగే వార్డు నంబరి మరి బాలకృష్ణ గారికి, పెద్దలు తరతర పెద్దలు ఇక్కడ గుర్రయ్య గ్రామం నుంచి గ్రామస్తులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నేను ఎందుకంటే ఇంతకుముందు ఇంతవరకు డెవలప్ అయిపోవాలి, నేను ఎప్పుడు ఇంత ఫస్ట్ ఇక్కడ వచ్చానో మరోవారికి గైడెన్స్ ఇచ్చిందంతా నేనే. మరి నేను పెద్దలు మరి మరి బాలయ్యదొర గారు మేము వచ్చి చూసి ఇక్కడ మనం టూరిస్ట్ ప్లేసు మరి డెవలప్ చేస్తే మంచిది అల్లుడు అని మరి పెద్దలు చెప్పడం జరిగింది. అలాగే చేద్దాం మాయా అని చెప్పేసి మన గ్రామస్తులకంతా మేము చెప్పడం జరిగింది. మరి ఈ మన దురదృష్టం వల్ల రెండు మూడు సంఘటనలు జరగడం వల్ల నాకు కూడా కొద్దిగా వెనకంజ వేశాను. ఆఫీసర్ దగ్గర కలవడం లేదు, లేదా లేదంటే మన పెద్దలు మరి పార్టీ పెద్దలు ఉన్నారు, ఆ పార్టీ పెద్దలు కూడా నేను ఈ విషయం చెప్పడం మర్చిపోయాను. ఎందుకంటే మాటి మాటికి జరుగుతుంది కదా, గ్రామం పాడు చేసిన వాళ్ళు అవుతామని చెప్పేసి మరి నేను కూడా కొద్దిగా వెనుకంజ వేశాను. అది కాకుండా మళ్ళీ ఎందుకు వదలాలి ఇంత పని చేసుకొని అనేసి మళ్ళీ ముందుకు వచ్చి మరి డెవలప్ ఎలాగైనా చెయ్య చెయ్యాలని చెప్పేసి పెద్దలు కూడా వినిపించడం జరిగింది. ఎప్పటి నుంచో చెప్తున్నాను అల్లుడు గారికి కూడా, ఇది అల్లుడి చేతుల మీదుగా మనకి ఇక్కడ అభివృద్ధి జరగాలి, అనేసి నాకు ఒక పట్టుదల ఉంది. నేను ఇది పట్టుదల చేద్దామని చెప్పేసి, ఇది డెవలప్ అవ్వాలని చెప్పేసి నా కోరిక. గుర్రాయి మీద ఇది డెవలప్ అయితే కొద్దిగా మరి గ్రామం కూడా డెవలప్ అవుతుంది. మరి ఇప్పుడు వాటర్ ఫాల్స్ డెవలప్ అవుతే గ్రామం తప్పకుండా డెవలప్ అవుతుంది. ఏదైనా పండే ప పలహారం కానీ, ఒక అరటిపండు కానీ, ఒక బంగ్ మరి ఒక ఏదో ఒక దుంప పండిస్తారు రైతులు. అవన్నీ కూడా ఇక్కడ కొనుగోలు కూడా జరుగుతుంది. ఎక్కడెక్కడి నుంచో మరి మరి ఒక హైదరాబాదు, విజయవాడ, దూర దూరము వాళ్ళు కూడా ప్రాంతంలో ఇక్కడికి వచ్చి మరి అది కూడా కొనుగొని పోతారు. మన కొత్త పిల్లలు నేను చూశాను. మరి ఆ రోజు మేము వెళ్ళాము. ఒక ఇంత దుంప ఉంది, మన మటంగి దుంప. ఆ దుంప మూడు వందలు కొంతే నేను ఆశ్చర్యపోయాను. ఆ రకంగా వారికి ఒక ప్రేమ ఏటంటే ఆ ప్రదేశంలో లేదు. అలాంటిది ఏదైనా కొత్త కొత్త ఫలితాలు ఉంటే ఇక్కడ ఆ ఫలితం గురించి వారు ఎంతైనా సరే డబ్బు ఇచ్చి కొనుక్కొని పోలే పోతారు. అది డెవలప్ అవుతుందని నేను మరి మనీ చేసుకుంటూ పెద్దలకి మనీ చేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారం సార్. ఇక్కడ వచ్చినట్టు వాళ్ళు గుర్రాయి గ్రామం గ్రామస్తులు, అలాగే కుంబిడి సింగ్ ఎంపీటీసీ సర్పంచ్కి, అలాగే నా తోడి మిత్రు తోటి మిత్రులు అందరికీ, నేను టూరిజం డైరెక్టర్ గారు మన రమేష్ నాయుడు బావ గారికి. ఇప్పుడు ఏంటంటే మేము మా ముఖ్య ఉద్దేశం ఒకటండి, ఇటు గుర్రాయి, కంటవరం, పిన్నలోసెలి, కంచరపంకు, చింతలగొంది మా నాలుగైదు విలేజ్లకి అనుసంధానమైనటువంటి లొకేషను వాటర్ ఫాల్స్ అనేది ఇక్కడ మరి ఉంది. ఇది చాలా రోజుల నుండి ఇక్కడ జోక్యం జరుగుతుంది, కానీ ఓ కలెక్టర్ కానీ పిఓ గారు కానీ దీని మీద చొరవ తీసుకోలేదు. మరి కొత్తపల్లి ఉంది, మరి అంతకంటే కూడా ఇది బెటర్ అయినటువంటి ఒక లొకేషన్, మరి వాటర్ ఫాల్స్. మరి ఇలాంటి దానికి మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా మన గౌరవనీయులు ముఖ్యమంత్రి కూడా దీనికి దృష్టిలో పెట్టుకొని ఇలాంటిది డెవలప్మెంట్ చేస్తే ఈ ప్రాంతానికి ఉన్నటువంటి ప్రజలు, యువతి యువకులు, మరి సామాన్యమైనటువంటి ఒక రైతులు అందరికీ ఇక్కడ ఉపాధి పొందే అవకాశాలు ఎక్కువగా ఉంది కనుక మరి ఇలాంటి జలపాతాలని మరి అభివృద్ధి చేయడం కోసం ముందుకు వచ్చి మేమంటే ఒకటేనండి, ఇక్కడ ఈ ప్రాంత ప్రజ మేము ప్రజలుగా మేము కోరుకునేది పిఓ గారికి ఒకటే, మాకు ఈ ప్రాంతంని కొంత గ్రాంట్ అనేది ఇక్కడ మరి కేటాయించి మాకు ఇక్కడ డెవలప్మెంట్ చేసినట్టయితే ఈ ప్రాంతము మరి డెవలప్మెంట్ అవుతుంది. మరి అలాగే ప్రభుత్వానికి కూడా ఆదాయం వచ్చే ఒక వనరుగా ఇది ఏర్పడుతుంది కనుక అలాగే కలెక్టర్ గారు కూడా మరి పిఓ గారు కూడా ఇద్దరు కూడా మరి దీనికి వచ్చి దగ్గరుండి పరిశీలించి కూడా మీకు ఏమైనా డౌట్ ఉంటే మరి చూసి దీనికి డెవలప్మెంట్ చేయడానికి కోసం చేస్తారని మేము గ్రామస్తులందరూ కూడా మరి పిఓ గారికి అలాగే కలెక్టర్ గారికి మేము కోరు మేము కోరుకుంటున్నాం. మరి ఎందుకంటే ఇది మంచి ప్రదేశంలో ఉన్నటువంటి లొకేషన్, ఆ లొకేషన్లో ఉన్నటువంటి ఒక జలపాతము, ఇలాంటి జలపాతాలు మరి వచ్చేవారికి వెళ్ళేవారికి ఉండడానికి మంచి సస్యశ్యామలం ఉంటే ఇక్కడ మరి స్థలం ఉంది. మరి అలా స్థలం దగ్గరికి డెవలప్ చేస్తే మా ప్రాంతం డెవలప్ అవుతుంది. మరి మరి అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి చదువుకున్నటువంటి యువతి యువకులు అందరూ కూడా ఎంతో కొంత ఉపాధి పొందుతారని మరి కోరుకుంటూ మరి ఇంతటితో నేను సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం అండి. నా పేరు మాతి కామరాజు. అల్లూరి సీతారామరాజు జిల్లా జీ.మాడుగుల మండలం గుర్రాయి గ్రామం దగ్గర ఒక జలపాతం అనేది ఉంది. ఈరోజు టూరిజం డైరెక్టర్ గారు రమేష్ నాయుడికి ప్రత్యేకంగా ఆహ్వానం పలకడం అయింది. గ్రామస్తులంతా ఆమోదంతో జలపాతం అభివృద్ధి చేస్తే గుర్రాయి గ్రామంలో ఉన్నటువంటి యువత టెన్త్ క్లాస్ నుంచి ఇంటర్, డిగ్రీ, బీఈడీలు, పీజీలు కూడా చేసే యువత ఈరోజు ఖాళీగా ఉన్నారు. వాళ్ళకు ఉపాధి అవకాశాలు కల్పిస్తారని పాడేరు ఐటీడీఏ ఈఓ మరియు కలెక్టర్ గారికి కూడా మేము ఒక స్పందన కార్యక్రమంలో ఇవ్వడం అయింది. అలాగే టూరిజం డైరెక్టర్ గారు కూడా ఈరోజు ప్రత్యేకంగా ఆహ్వానం పలికి గ్రామస్తులంతా తెలియపరచడం జరిగింది సార్. ఈ ప్రాంతం అభివృద్ధి జరిగితే అనేకమైన ఉపాధులకు అవకాశాలు అనేది మాకు వస్తుంది. అలాగే ఈ ప్రాంతంలో సుమారు నాలుగు పంచాయతీలు ఇది ఆనుకోనుంది. దయచేసి ఇక్కడ మాకు రోడ్డు ఒక కిలోమీటర్ రోడ్డు సౌకర్యం కల్పించి ఇక్కడ కాటేజీలు కానీ రిసార్టులు కానీ కడితే ఇక్కడ చదువుకున్న నిరుద్యోగ యువతి యువకులకు ఇక్కడే ఉపాధి అవకాశాలు కలిపి ఎక్కడ బయట బయట వెళ్ళకుండా ఇక్కడ ఎంతో కొంత ఉపాధి కలిగి ఉంటారని నా యొక్క విన్నపం జరుగుతుంది. దీనికి గ్రామస్తులంతా ఆమోదంతో ఈ ప్రాంతం డెవలప్ చేద్దామనేసి ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ ప్రాంతం అభివృద్ధి చేస్తే ఈ మండలానికి నాయకులకి అలాగే కలెక్టర్ పిఓ గారికి కూడా మంచి పేరు రావాలనేసి నేను గవర్నమెంట్ కూడా నారా చంద్రబాబు నాయుడుకు కూడా మంచి పేరు రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
డబ్బు ఉంటుంది కానీ చేయలేవు. కూర్చోమన్నా.